హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, వాట్సాప్ యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ వాళ్ళందరి భజనలని భుజకీర్తులుగా తగిలించుకుని యాభై ఆరు అంగుళాల ఛాతీ గల అవతార పురుషుడు, ధర్మోద్ధారకుడు, అసలు ప్రపంచాధినేత, విశ్వగురు. ఈ శాల్తీ ఈ మేల్ కేడి ఇతడి ఒక కరెంట్ ఇష్యూ చూడండి. అతడు చంబా కుమారుడు మందలదిరి మాలోకం లోకేష్ని అతడి కుటుంబాన్ని డిన్నర్కి ఆహ్వానించి భేటీ అయ్యి ఆ మందలదిరి మాలోకం లోకేశాన్ని, అతడి భార్య బ్రహ్మణి, అతడి కుమారుడు చిన్నపిల్లవాడు దేవాంశో బ్రహ్మాంశో ఏదో పేరున్నది, దేవాంశ అనుకుంటాను, అతడికి భోజ ఆ మొత్తానికి డిన్నర్ ఇచ్చి తదుపరి ఆ పిల్లవాణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేసి ఫోటోలు దిగి, కనీసం భోజనం అంటే పదిహేను నిమిషాలు అరగంట పైన అరగంట అన్నా ఉంటుంది కదా. ఇదే మోడీ స్కిల్ శామ్ స్కామ్ విషయంలో జం చంబా రాజమండ్రి జైల్లో యాభై రెండు రోజులు ఉన్నప్పుడు, ఆ జైల్లో కొనసాగుతూ ఉన్నప్పుడు, ఒకవైపు బెయిల్ కోసం సిద్ధార్థ లూథ్రా సెషన్కి కోట్లు తీసుకుంటూ ఉన్నప్పుడు స్పెషల్ ఫ్లైట్లో ఈ మందలదిరి మాలోకం లోకేష్ చంబాకు ఢిల్లీకి పరిగెత్తి వాళ్ళ గెస్ట్ హౌసుల్లోనూ వీళ్ళ గెస్ట్ గెస్ట్ హౌసుల్లోనూ హైడౌట్లో ఉంటూ మీడియాకి అందకుండా దొరకకుండా మోడీ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నించాడని వార్తలు వెల్లువెత్తాయి. ఇచ్చాడా? ఒక్క వార్తన్నా వచ్చిందా అపాయింట్మెంట్ ఇచ్చాడని? అది మోడీ ఎంత అవకాశవాదో, ఎంత భయంకరంగా అంటే రాముణ్ణి అనుసరించాడు, వ్యా తన రాజకీయ వ్యాపార వస్తువుగా ఉపయోగించుకుంటాడు. అది అతని కేడీతనం. రామ భక్తులైతే రాముడు చూపిన దారిని ఒకే మాట, ఆ మాట మీద నిలబడాలి. ఇచ్చిన మాట ఒక్క క్షణం కూడా నిలబడరు వీడు ఇతడు. కాబట్టే వీళ్ళు మానవ జాతికే శత్రువులు అన్నది. అధికారం కోసం ఏం చేయడానికైనా సిద్ధమై అతన్ని పట్టుకుని పొగుడుతారే ఆ బానిసలకి సిగ్గు శరము లజ్జ ఏవీ లేవనుకుంటా, కనీసపాటి ఇంగిత జ్ఞానం కూడా లేదనుకుంటా. మీడియా ప్రచారిస్తే గొర్రెల్లాగా, అది సోషల్ మీడియా అవని లేదా సాంప్రదాయ మీడియా అవని, ఆ మోడీ ఆరు యాభై.